తెలుగుదేశం పార్టీ పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యిలాగా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. కూటమి పార్టీలతో తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఎలా ఉంది అంటానికి ముందుగా ఈ చిన్న వీడియో చూద్దాం.
ఉప ముఖ్యమంత్రి అనేది రాజ్యాంగబద్ధమైన పదవి కాదు. సాంకేతికంగా చూస్తే పవన్ కళ్యాణ్ ఇతర మంత్రులతో పాటు మరో మంత్రి మాత్రమే. ఆయన మంత్రిగానే ప్రమాణ స్వీకారం చేశారు. తాను స్వతంత్రంగా వ్యవహరించాలని పవన్ కళ్యాణ్ కోరుకోవడం ఆయన కోణంలో సరైనదే కావచ్చు. ప్రభుత్వ పరంగా చూస్తే అది వాంఛనీయమా అన్న సందేహం కలుగుతుంది ఒక సంఘటన జరిగినప్పుడు. ముఖ్యమంత్రి.
ఇదంతా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ప్లస్ తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారి కోసం పనిచేసేటటువంటి ఒక సెక్షన్ ఆఫ్ మీడియా కావచ్చు, వీళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని చూసి భయపడతా ఉన్నారు. ఇది అక్షర సత్యం. పవన్ కళ్యాణ్ ఏం చేయబోతా ఉన్నారు? పవన్ కళ్యాణ్ గారికి భారతీయ జనతా పార్టీ అండదండలు ఉన్నాయి, ఏదైనా చేస్తాడేమో. ఈ కూటమి పవన్ కళ్యాణ్ లేకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రా రాలేదు. చంద్రబాబు నాయుడు గారి పార్టీతో కలవకుండా పవన్ కళ్యాణ్ గారు కొన్ని సీట్లు తెచ్చుకోలేరు. ఇది వాస్తవ పరిస్థితి. ఒకరి అవసరం ఒకరికి ఉన్నమాట నిజం. కానీ పవన్ కళ్యాణ్ గారు తన పార్టీని పెంచుకునేటటువంటి ప్రయత్నం, తన షణ్ముఖ వ్యూహం షణ్ముఖ వ్యూహం అని చెప్తా ఉంటారు. ఆ షణ్ముఖ వ్యూహంలో భాగంగా తాను పని చేసుకుంటా పోతా ఉన్నాడనేది యథార్థం. ఎందుకంటే ఆ మధ్య రాష్ట్రంలో శాంతి భద్రతలు అసలు లేనే లేవు అని ఏకంగా హోంశాఖ మంత్రినే దుయ్యబట్టారు. రాష్ట్రంలో తిరగాలంటే భయంగా ఉంది, తిడతా ఉన్నారు ప్రజలు అని చెప్పేసి మాట్లాడారు. ఆ తర్వాత అవినీతికి అంతు లేకుండా పోతా ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా బియ్యం అక్రమ రవాణా కొనసాగుతూనే ఉంది అంటూ సీజ్ the ship అంటూ కాకినాడలో హడావుడి చేశారు. ఆ తర్వాత పిఠాపురంలో ప్రెస్ మీట్ పెట్టి మరీ తిరుపతిలో ఏదైతే టోకెన్ల పంపిణీ, ఉత్తర ద్వార దర్శన టోకెన్ల పంపిణీకి సంబంధించి జరిగినటువంటి ఘోర అపచారాన్ని, ఆరు మరణించటాన్ని తీవ్రంగా ఖండిస్తూ తాను క్షమాపణలు చెబుతూ, అదేవిధంగా టీటీడీ చైర్మన్ చంద్రబాబు నాయుడు గారు నియమించినటువంటి టీటీడీ చైర్మన్ కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉండేటటువంటి ఈవో కావచ్చు, అడిషనల్ ఈవో కావచ్చు, వేరే దారి లేదు, మీరు క్షమాపణ చెప్పి తీరాల్సిందే అని అడగటం జరిగింది. ఇదంతా కూడా తెలుగుదేశం పార్టీకి ఒక కొరకరాని కొరివిలాగా, తల మీద పెట్టుకున్నటువంటి కొరివిలాగా పని కనిపిస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు పరిస్థితి కూడా అదే, ముందు నుయ్యి వెనక గొయ్యి, కక్కలేడు మింగలేడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి వల్ల అధికారంలోకి వచ్చాడన్న సంగతి ఆయనకి తెలుసు, తెలుగుదేశం పార్టీకి తెలుసు. మరి రేపు లోకేష్ గారికి వారసత్వాన్ని అప్పచెప్పాలి అంటే పవన్ కళ్యాణ్ గారితో సఖ్యత తప్పనిసరి. పవన్ కళ్యాణ్ గారు ఈ విధంగా ఎక్కడ కూడా తనకి కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి చెడు అంటకుండా, వైఫల్యాలు అంటకుండా, మరి కూటమి ప్రభుత్వంలో జరిగేటటువంటి మైనస్ పాయింట్లు ఏమైనా తనకు అంటకుండా ఎప్పటికప్పుడు బయటకు వచ్చి అతను తనను తాను ఒక స్వచ్ఛమైనటువంటి వ్యక్తిగా చెప్పుకుంటూ పోతా ఉన్నాడు. ఇక్కడ కూటమి ప్రభుత్వ పరిపాలన పరిస్థితి చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అతి ఘోరంగా ఓడిపోయినప్పటికీ కూడా ప్రజలలో జగన్మోహన్ రెడ్డి గారి పట్ల సానుభూతి ఉన్న తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని అన్యాయంగా ఓడించుకున్నాం, అనవసరంగా ఓడించుకున్నాం అనేటటువంటి భావన ఇప్పటికే ప్రజల్లో వచ్చేసింది. నేను క్షేత్రస్థాయిలో తిరుగుతూ ఉంటాను. నాలుగు నెలల క్రితం ఉన్నటువంటి పరిస్థితి ఇప్పుడు లేదు. మొదటి నాలుగు నెలలు నా వెయ్యి రూపాయల మైకంలో ఉన్నారు ప్రజలు. ఏదైతే మూడు వేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వటానికి రెండు వేల నుంచి మూడు వేలు పెంచడానికి ఐదేళ్ల సమయం తీసుకున్నాడు. వీళ్ళు వచ్చి వచ్చిన వెంటనే వెయ్యి రూపాయలు ఎకాఎకన పెంచేశారు, నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు అనేటటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఆ నాలుగు వేల రూపాయలు కూడా గత నెలల్లో ఉన్నటువంటి పెండింగ్లు కూడా కలుపుకొని అధికారంలోకి వచ్చిన వెంటనే ఏడు వేల రూపాయలు వేయటాన్ని స్వాగతించారు. కానీ అది తప్ప ఏది చెయ్యరు వీళ్ళు అని చెప్పేసి మాత్రం ప్రజలు అనుకోలే. వీళ్ళు అమ్మఒడి లేదు, రైతు భరోసా లేదు, గ్యాస్ సిలిండర్లు కూడా మాయ చేశారు, ఏదో కొద్ది మందికి ఇచ్చారు, ఈ తూతు మంత్రం చేతులు ఎత్తేశారు. అదేవిధంగా ఏ విధమైనటువంటి మహిళలకు ఇస్తామన్నటువంటి డబ్బులు లేవు, ఉచిత బస్సు లేదు, ఏ విధమైనటువంటి డబ్బులు పడకపోయేసరికి పండగలు అన్నారు, పండగ కానుకలు ఇస్తామన్నారు, మేము ఇచ్చాము జగన్మోహన్ రెడ్డి వచ్చి వచ్చి ఎత్తేసాడన్నారు, ఏమీ లేవు. ఏమీ లేకపోయేసరికి విపరీతమైనటువంటి అసంతృప్తి ప్రజల్లో గూడు కట్టుకొని ఉంది. ఎప్పుడు అవకాశం వచ్చినా సరే ఏ చిన్న అవకాశం వచ్చినా సరే కూటమి ప్రభుత్వంకి బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇక ఉద్యోగాలు అంటారు, ఉద్యోగాల గురించి మాటలే తప్ప, మాటలకే పరిమితమయ్యారు తప్ప ఏ విధమైనటువంటి ప్రగతి లేదు. ఏ విధంగా కొత్తగా వచ్చినటువంటి పరిశ్రమలు లేనే లేవు. అదిగో వస్తున్నాయి, ఇదిగో వస్తున్నాయి అని చెప్పేసి పేపర్ల మీద చూపిస్తూ ఉన్నారు తప్ప వీళ్ళు కొత్తగా ఆరంభించినటువంటి పరిశ్రమలు లేనే లేవు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే తెచ్చారో వాటిని మళ్ళీ రెండోసారి ప్రారంభోత్సవాలు చేసుకుంటూ పబ్లిసిటీ చేసుకున్నారు తప్ప వీళ్ళు కృషి చేసి తెచ్చినటువంటి పరిశ్రమ ఒకటంటే ఒకటి కూడా లేదు. మరోవైపు చూస్తూ ఉంటేనేమో ప్రజల్లో కొనుగోలు శక్తి క్షీణించిపోయింది. అది జిఎస్టీ పేమెంట్స్లో ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉంటే ఇప్పుడేమో అధమ స్థానంలోకి పడిపోయింది. ఏ రకంగా చూసిన పండగ వాతావరణమే లేదు ప్రజల్లో. ప్రజల దగ్గర డబ్బులు లేవు, ప్రజల దగ్గర కొనుగోలు శక్తి క్షీణించిపోయింది. ఇంత అంటే ఇంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో రాజకీయంగా కూడా చంద్రబాబు నాయుడు గారు భయపడతా ఉన్నాడు. ఎందుకు భయపడుతున్నారంటే తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్సీపీని ఓడించేటటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. అదేవిధంగా వైఎస్ఆర్సీపీకి తెలుగుదేశం పార్టీని ఓడించేటటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ ఓటర్ ఓట్ బ్యాంకు స్థిరంగానే ఉంటుంది, తెలుగుదేశం పార్టీ ఓట్ బ్యాంకు స్థిరంగానే ఉంటుంది. కానీ తెలుగుదేశం పార్టీకి ఒంటరిగా గెలిచినటువంటి చరిత్ర లేదు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఇతరులపై ఆధారపడి మాత్రమే అటు జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, అంతకుముందు వాళ్ళ తండ్రి గారు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారిని కానీ ఓడించగలిగారు. వాళ్ళని ఒంటరిగా ఓడించలేరు. ఒంటరిగా ఓడించలేదని లేరనేది చరిత్ర చెప్తున్నదని సత్యం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీని బలంగా మా సపోర్ట్ చేసేటటువంటి కొన్ని కులాల వాళ్ళు వాళ్ళు ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ పోటీలో ఉంటే భారతీయ జనతా పార్టీకి ఓటేస్తారు, లేకపోతే వాళ్ళు సైలెంట్గా ఉంటారు తప్ప భారతీయ జనతా పార్టీ మద్దతు ఇచ్చేటటువంటి పార్టీకి ఓట్లేస్తారు తప్ప వాళ్ళు ఎప్పుడు కూడా వైసీపీ వైపు రారు కాక రారు. మరి వాళ్ళందరినీ కూడా మొన్న ఒకటి చేసి ఓట్లు వేయించుకొని అత్యధిక మెజారిటీతో అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి. వీళ్ళ భయం ఏంటి ఇప్పుడు? పవన్ కళ్యాణ్ గారి మీద ఆ స్థాయిలో వాళ్ళు విరుచుకుపట్టం ఏంటి? పవన్ కళ్యాణ్ గారు సమిష్టి బాధ్యత తీసుకోకుండా వ్యక్తిగతంగా ఎదగాలనుకుంటున్నాడు అంటే ఆయన ఎదుగుతాడు. ఆయన పార్టీ పెట్టుకున్నది ఎందుకు? ఆయన షణ్ముఖ వ్యూహం అని చెప్పింది ఎందుకు?
ఆయన వ్యూహంలో భాగంగానే ఈ కూటమి ప్రభుత్వం పదిహేను ఏళ్ళు ఉంటుంది అంటున్నారు. పదిహేను ఏళ్ళు ఉంటుంది అంటే మూడు టర్ములు కూటమి ప్రభుత్వం వస్తుంది అని ఆయన చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే ఉండాలని నేను కోరుకుంటున్నాను, నన్ను ఏదన్నా బయటకు పంపిస్తే అది మీ చేతగానితనం అవుతుంది అని చెప్పేసి ఆయన హెచ్చరిక చేస్తాం. నేను ప్రజల మనిషిని, అవసరమైతే ప్రజలకి ప్రజల మధ్య ఇక నుంచి నెలలో పద్నాలుగు రోజులు ఉంటాను అని ప్రకటించి పారేశాడు ఆయన. ఆయన ఆయన ఇష్టం వచ్చిన రీతిలో ఆయన వెళుతూ ఉండటం అనేది తెలుగుదేశం పార్టీకి కొరకరాని కొయ్యలాగా మారింది. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ముందు నుయ్యి వెనక గొయ్యి, ఒక మాట అనలేని పరిస్థితి. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఆయన సమక్షంలో ఆయన కళ్ళ ముందే టీటీడీ ఈవో గారు, మరి టీటీడీ చైర్మన్ గారు నువ్వెంత నువ్వెంత అని ఏకవచనాలతో మాట్లాడుకుంటున్నా కానీ వాళ్ళ గురించి మాట్లాడలేనటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇటు పార్టీ పరిస్థితి చూద్దామంటే ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా మరి అవినీతికి అతీతంగా లేడు. పుంక విపరీతంగా అవినీతికి పాల్పడుతున్నారని చెప్పేసి తెలుగుదేశం పార్టీకి బాకా వదేటటువంటి పార్టీలే వార్తలు రాస్తూ ఉన్నాయి, పుంకాను పుంకాలుగా రాస్తూ ఉన్నాయి వార్తలు. జగన్మోహన్ రెడ్డి గారే నయము, దారుణంగా ఉంది ఇక్కడ పరిస్థితి అనే విధమైనటువంటి వార్తలు ఆ పత్రికలే రాస్తూ ఉన్నాయి. ఇటు పార్టీ పరిస్థితి బాగలేదు. లోకేష్ని ముఖ్యమంత్రిగా ప్రమోట్ చేయాలనేటటువంటి పరిస్థితికి పవన్ కళ్యాణ్ గారితో సఖ్యత ఉంటేనే అది సాధ్యమవుతుంది. పవన్ కళ్యాణ్ గారిని కాదనలేడు. మరి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారంటే ఆయన వ్యూహం ఏంటంటే అర్థం కావట్లేదు. తిరుమల నేను వచ్చాను, నేను వచ్చిన సమయంలో ఆయన వచ్చాడు, నాతో కలిసి ఆయన ఎందుకు రాలేదు? నాతో కలిసి మీటింగ్లో ప్రెస్ మీట్ చేస్తే సరిపోయేది కదా. అలా కాకుండా ఆయన ఇండివిజువల్గా ఆయన ఎదుగుదల, ఆయన పార్టీ కోసం ఆయన పనిచేసుకుంటా పోతా ఉన్నాడు. ఇదేంటి పరిస్థితి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. మరోవైపు చూస్తుంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఉండగానే జగన్మోహన్ రెడ్డి గారు రాగానే ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని కూడా వదిలిపెట్టేసి అటు వెళ్తా, పవన్ కళ్యాణ్ స్వయంగా కల్పించుకుని ఏంటి ఏంటి అని చెప్పేసి అడిగితే మరి అది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారండి అని చెప్పేసి ఆయన అనుచరులు చెప్పటం, ఆయన పక్కన ఉండేటటువంటి అధికారులు చెప్పటం, అవునా అని చెప్పేసి అని ఆయన కొద్దిగా తడబడుతూ తన ప్రసంగాన్ని కొనసాగించడం మనం చూసాం. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఏ తప్పు చేయలేదు, ప్రజలకు మంచి చేసి ఈ కూటమి మొత్తం ఒకటవటం వల్ల, అన్ని వర్గాలు సమీకృతం అవటం వల్ల జగన్మోహన్ రెడ్డి గారి ఓటు బ్యాంకు స్థిరంగా ఉండేటటువంటి నలభై శాతం ఓటు బ్యాంకు మాత్రం అలాగే ఉంది. పైన ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కూటమి వైపు మళ్ళటం వల్ల మాత్రమే ఓడిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారి బలం చెక్కు చెదరలేదు అనేటటువంటి విషయం అర్థమవుతున్న నే నేపథ్యంలో చంద్రబాబు పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యిలాగా ఉంది. చంద్రబాబుకి జగన్మోహన్ రెడ్డి గారిని చూసిన భయం కన్నా కూడా, చూస్తే వచ్చేటటువంటి కలిగేటటువంటి భయం కన్నా కూడా పవన్ కళ్యాణ్ గారిని చూస్తే ఎక్కువ భయం కలుగుతుందనేది నిజం, సత్యం. ఇది ముందు ముందు పరిణామాలు ఎలా ఉంటాయి అనేది కాలమే చెప్పాలి. ఎందుకంటే ఒక మెయిన్ స్ట్రీమ్ మీడియానే కాదు, చాలామంది యూట్యూబర్స్ కూడా పవన్ కళ్యాణ్తో చంద్రబాబు నాయుడు గారికి ప్రమాదం పొంచి ఉంది అని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఏం జరుగుతుందో కాలమే చెప్పాలి. ఏది ఏమైనా సరే కూటమి ప్రభుత్వం ప్రజలకి దూరం అవుతున్న మాట మాత్రం వాస్తవం. నమస్తే.